నమస్తే, నేను మళ్ళీ మా పొలం దగ్గరకు వచ్చాను. ఎందుకు వచ్చాను అంటే, నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, అక్కడ వెనకాల కవర్ కనబడుతుందా, ఆ విధంగా నేను ఇక్కడ నాటినటువంటి తెల్లగడ్డల పైన వేయాలని ఒక కవర్ని కొన్నాను. అది వచ్చిందనమాట. ఇంటికి ఆర్డర్ పెట్టినాను, వచ్చింది. నిన్న రాలేకపోయినాను, మళ్ళీ ఈరోజు వచ్చాను. అది ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఆ తెల్లగడ్డల పైకి సరిపోతుంది అనుకుంటున్నా. దాని డైమెన్షన్స్ కూడా కొనేటప్పుడు చూశాను నేను. యాక్చువల్గా వీటికి కమ్మీలు అవసరమేమో అని చెప్పి ముందుగానే ఎతికి అక్కడ పెట్టినాను. మీరు కూడా చూసింటారు. చూడండి, అవి ఎక్కడున్నాయంటే మొన్నంతా ఈ కమ్మీలు ఎక్కడున్నాయో ముందుగానే ఎతికి పెట్టుకున్నా. ఒకవేళ అవసరమైతే వీటిని కూడా వాడుకుంటాను. చూడండి, ఒక మూడు ఉన్నాయి. కానీ విషయం ఏమంటే వీటికి కమ్మీలు ఇచ్చేశారనమాట వాళ్ళే. చూడండి, సైడ్లో ఉన్నాయి, అట్లా గుచ్చేయచ్చు అనమాట. దీన్ని ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తాను ఎలాగుంటుందో. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుందో. బాగానే బందోబస్తు బాగానే చేశారు. చూడండి, దీనిపైన కూడా ఈ విధంగా ఉందనమాట. ఈ విధంగా వేయచ్చు అని చెప్పి చూపించారు. ఇలా పట్టుకోవడానికి కూడా బ్యాగ్ మాదిరిగా ఉంది. దీన్ని ఇలాగ తీసేస్తే ఇదనమాట. దీన్ని కొద్దిగా కేర్ఫుల్గా తీయాలేమో, అంత దారాలు కట్టి పెట్టినారు. ఏమన్నా సడన్గా ఎక్స్పాండ్ అయిపోవచ్చు, చెప్పలేము. దారాలు కూడా ఎక్కువ ఇచ్చారు. ఎట్లా తీయాలో ఏమో. దీనికంతా టేప్ వేసినారు చూడండి ఇక్కడ. లోపల పోయి సిజర్ తీసుకొస్తా, చేత్తో వచ్చేటికి లేదు ఇది. కత్తెర తెచ్చాను. ఎవరో కారులో వస్తున్నారు, తాతోళ్ళు ఎవరో. చేతులు చలికి బాగా ఇలాంటి గట్టి వాటిని పట్టుకుంటే భలే మంటగా ఉంటుంది. ఇలా పట్టుకుంటా కలసందులో ఆ పక్కదన్న మళ్ళా ఎక్స్పాండ్ అయిపోతే కష్టము.
మా ఓనరు నిన్న ఇదే టైంకి వచ్చినాడు. మా ఓనరు నేను ఇద్దరం కలిసి, ఇంకా వేరే వాళ్ళ అతని ఫ్రెండ్ని పిలుచుకొచ్చినాడు. అందరం మధ్యాహ్నము ఇక్కడ కొరియన్ ఫుడ్ తిన్నాము, మోమోస్. వాటిని ఇక్కడ మాండు అంటారు కొరియాలో. కొంచెం కేర్ఫుల్గా ఉండాలా ఇది తీసేటప్పుడు. మంచి టైప్ వేసినారు దీనికి. అబ్బో, దీనికి ఈ సిజర్ పనికి రావడంలే. ఇది వచ్చేసింది. ఏమో ఎక్స్ట్రాగా ఉన్నాయి ఇలాంటివి. ఇవి రెండు పుల్లలు. ఇప్పుడు పట్టుకుంటా. ఇంక పక్క కొద్దిగా ఉంది, ఇది వచ్చేస్తే పని అయిపోద్ది. వచ్చేసింది. ఎట్లుంటుందో చూడండి. ఇదేం ఎరగదు, మనమే మన పొలం మీద ఇట్లా పెట్టుకోవాలన్నమాట. మోస్ట్లీ సరిపోతుంది అనుకుంటున్నా. ఇట్లా ఎక్స్పాండ్ చేసి ఇట్లా చెక్కేయాల. ఇట్లా కొంచెం తక్కువ అవ్వచ్చేమో, ఇది అనుకున్నంత లేదు. నేను ఇంకా కొద్దిగా వెడల్పుగా నాటాను, ఇంకా ఎంత సరిపోతుందో అంత పెట్టేస్తాను. బట్ లెంత్ అయితే సరిపోతుంది, ఈ వెడల్పు మాత్రము సరిపోయేట్టుగా లేదు. చూడండి, లెంత్ ఈజీగా సరిపోతుంది. చూస్తాను అక్కడ తీసుకెళ్ళి. అక్కడ పోయే ముందు తలకు ఆ మాస్క్ వేసుకోవాలన్నమాట, మెష్ది, లేకపోతే తేనెటీగలు ఖచ్చితంగా అటాక్ చేస్తాయి. ఎందుకంటే ఇది సౌండ్ చేస్తుంటాం అక్కడ. ఫస్ట్ దాన్ని వేసుకొని చేతులు గ్లౌజులు వేసుకొని దీన్ని అక్కడ తీసుకెళ్తాను. ఇంకా తలకు దీన్ని వేసుకున్నా, దీన్ని ఎత్తుకొని పోతున్నా. తూకం చాలా ఎక్కువగా ఉంది. ఇంటి దగ్గర నుంచి సైకిల్లో తెచ్చేటప్పుడు కూడా ఫస్ట్ ఎత్తుకున్నప్పుడు బాగా బరువు తెలిసింది. కవర్ బాగా మందం ఎక్కువ ఉంది. అంతేకాకుండా ఈ కమ్మీలు కూడా ఉన్నాయి కదా, ఇది బరువు ఉందన్నమాట. ఇంకా మనకు అక్కడ ఉండే కమ్మీలతో అవసరం లేదు, ఇవే సరిపోతాయి. తేనెటీగలు బయట ఉంటే వస్తాయి ఒక దెబ్బకి, ఎందుకంటే మనం సౌండ్ చేస్తే వాటికి ఇబ్బంది కదా. చూడండి, ఇలా కవర్లు వేసారు చూడండి. చాలా వరకు, చాలా వరకు కాదు, పొలం అంతా ఉంటాయి చూడండి. ఇవంతా చలికి ఈ నాపా క్యాబేజ్ తీసేసిన తర్వాత కింద ఉండే ఆకులు చూడండి ఎట్లున్నాయో.
తేనెటీగలు ప్రస్తుతానికి అయితే లేవు, దాంట్లో ఉన్నాయి. ఫస్ట్ నేను మొబైల్ ఎక్కడన్నా ఒక చోట సెట్ చేసి చేతికి గ్లౌ వేసుకుంటా. ఇవి రెండు ఎక్స్ట్రాగా ఇచ్చారు, దేనికో తెలీదు. చూడండి, ఇంత పొడవు ఉంది, వెడల్పు ఒక 2 మూరలు ఉంది. నేను సరిపోతుంది అనుకుని తీసుకున్నాను, చూద్దాము. చూడండి చెట్లన్నీ ఎట్లున్నాయో చలికి. మా ఓనర్ నేను అడిగాను, బాగానే ఉంటాయి నో ప్రాబ్లం అన్నాడు. కానీ నేను అందరూ కవర్లు వేశారు కాబట్టి నేను కూడా వీటిపైన కవర్ కొని వేస్తున్నా. చూద్దాము ఎంతవరకు సరిపోతుందో. పొడవు అయితే సరిపోతుంది, కరెక్ట్గా వస్తుంది పొడవు. చూడండి పొడవు అయితే సరిపోయింది. ఫస్ట్ నేను అక్కడ ఇక్కడ ఒక చోట చెక్కేసాను దీన్ని. ఇంకా ఆ మూలకైతే సరిపోయింది, ఆటి వరకు పెట్టాను. ఇంకా మధ్య మధ్యలో దీన్ని ఇట్లా అరేంజ్ చేసేయాలన్నమాట పొడవుగా. దీన్ని ఎత్తి అలా పెట్టేయాలి ఫస్ట్. మోస్ట్లీ సరిపోయేట్టుగానే ఉంది. ఈ తేనెటీగలు వస్తున్నాయి తలకాడికి. చూడండి ఇది ఉందే, దీన్ని ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా లోపలికి పొడి చేయాలి, టైట్ చేసుకొని చేయాలన్నమాట. కొద్దిగా బాగా లాగి వేయాల. సరిపోయింది కరెక్ట్గా, ఇంకా మిగిలేట్టుగా ఉంది కొద్దిగా. అంటే వెడల్పే కొద్దిగా సరిపోలే. ఉన్న కాటికి నీట్గా సెట్ చేస్తున్నా.
ఈ పక్క నుంచి స్టార్ట్ చేస్తే మంచిదనమాట, ఎందుకంటే ఈ పక్క ఎర్రగడ్డ మొలకలు ఉన్నాయి. ఇది కొద్దిగా లెంత్ ఎక్కువే వస్తుంది కాబట్టి వాటి మీద కూడా కవర్ చేస్తాను. నేను ఫస్ట్ ఈ పక్క నుంచి స్టార్ట్ చేశాను. చూడండి, ఎర్రగడ్డ వరకు కూడా వచ్చేస్తుంది కాబట్టి మొత్తానికి ఈ విధంగా కవర్ చేసేయచ్చు. సరిపోతుందో సరిపోదు అనుకున్నా, బట్ ఓకే, బాగా సెట్ అయిపోయింది. కొంచెం అడ్జస్ట్ చేస్తే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మొత్తము కవర్ అయిపోయినాయి అనమాట లోపలికి. ఇంకా ఏమన్నా వీలైతే అడ్జస్ట్ చేసి కొద్దిగా బయటగానే పట్టే విధంగా చేస్తున్నా. భలే ఉన్నది ఈ కమ్మీలు. మళ్ళీ మనకి ఎక్కువ కష్టం లేకుండా కరెక్ట్గా నేను ఎంతైతే తెల్లగడ్డలు నాటినానో అక్కడి వరకు బాగా సరిపోయింది. సూపర్గా ఉంది కదా చూసేదానికి. పాలీ హౌస్ చిన్నది. ఇది ఎంత పడిందంటే 800 రూపాయలు ఏమో పడింది. 14,000 కొన్ని వాళ్ళు ఏమనుకుంటా, చూస్తాను ఆర్డర్ అంతే అనుకుంటున్నా. Wow, super. ఇక్కడ ఒక దారాలు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో ఏమో చూడండి. ఇది క్లోజ్ చేయడానికి ఏమో దీన్ని ఇట్లా పెట్టి మన్నీ వేస్తే సరిపోద్ది. ఈ పక్క కూడా మోస్ట్లీ అంతా కవర్ అయిపోయింది. ఏమన్నా ఒక మొలక అంతే, అది కూడా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఈ పక్క వచ్చేస్తుంది. వచ్చేసింది అది కూడా నీట్గా. రైట్, జబర్దస్త్. ఇంకా హ్యాపీగా ఈ వింటర్ అంతా దీంట్లో ఉండండి మీరు. తర్వాత చూద్దామా పంట ఏ విధంగా అవుతుందో. ఇంక బయట నాటి నేను పాపము ఏమైతాయేమో, వీటికి సరిపోదు. <laughs> ఎలా ఉందో చెప్పండి ఈ పాలీ హౌస్ టెంట్. ఇంకా ఈ రెండు దేనికి ఇచ్చారో చూడాలా, ఆ రెండు పుల్లలు ఇచ్చారు. ఈ కవర్లోంచి ఎట్లా కనబడుతున్నాయి చూడండి మొక్కలు. గ్యాప్ అయితే దండిగా ఉంది, సుమారుగా ఓ మూరడు పైన వస్తుంది గ్యాప్ పైకి. ఓకే, హ్యాపీ అనమాట, బాగా సెట్ అయిపోయింది. ఈ లోపల నుంచి ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తా చూడండి. <laughs> వావ్.
భలే ఉంది కదా చూడడానికి. ఏదో పెద్ద టన్నెల్ ఉన్నట్టుంది చూడడానికి. I'm so happy అనమాట. ఇంకా ఇది అనమాట. ఈ మధ్యాహ్నం వచ్చి ఈ విధంగా వేసాను. అయ్యో, ఇవి ఇక్కడే పెడతాను, మరి ఎప్పుడన్నా అవసరమైతే చూద్దాము. ప్రస్తుతానికి ఇది వేసుకుంటే బాగా ఉడికి పెట్టేస్తుంది. ఇప్పుడు టెంపరేచరు ఒక 5-6 ఉంది పగలు, కొద్దిగా బాగానే ఉందన్నమాట. చలి అయితే ఉంది కానీ పగలపూట కొద్దిగా బాగానే ఉంటుంది. ఈ టోపీ తీసేయాలి, ఇంకా దూరం వచ్చేసాను కదా, ఆ తేనెటీగలు కూడా ఉండవు. అబ్బా, ఓ పని అయిపోయింది, హ్యాపీ. దూరం నుంచి చూడండి ఎట్లుంటుందో, భలే ఉంది కదా. వీళ్ళు ఈ విధంగా పుల్లలు ఈ పక్క ఆ పక్కకి అడ్డం పెట్టేసి ఒక కవర్ని వేస్తారనమాట. వాళ్ళు పెద్ద కవర్ తెచ్చుకుంటారు, కావాల్సినంత వాటి మీద కట్ చేసి వేస్తారు. నేను అంటే అది వాళ్ళు ముందుగానే తయారు చేసినది అనమాట, రెడీమేడ్ మాదిరిగా. దాన్ని తెచ్చి వాటిపైన బిగించేసాను. ఏమంటే మనము అదే సైజులో బెడ్ క్రియేట్ చేసుకోవాలా, అప్పుడే బాగుంటాయి. చూడండి ఈ విధంగా. అవ్వ ఏం పెట్టింది ఏం తెలియడంలే, ఖాళీగా ఉంది అంతా నేలంతా. చూడండి ఆ పక్క మాత్రమే తెల్లగడ్డలు పెట్టింది. చూడండి మొత్తం దగదగలాడుతుంటుంది కదా కవర్ల పైన, ఆ కవర్ల కింద అంతా కూడాను తెల్లగడ్డలే ఉంటాయి. ఎవరు లేరు. నిన్న మా ఓనర్ వాళ్ళు వచ్చిండ్రు, ఈరోజు వాళ్ళు కూడా లేరు. చూడండి ఇలా కవర్ పెట్టి దాని మీద ఇలా కమ్మీలు పెట్టి కవర్ని కప్పేసింటారు. చూడండి ఇవి కూడా థిక్నెస్ బాగున్నాయి అనమాట ఈ కవరు. ఇంకా లోపల నుంచి కుర్చీ తీసాను, కొంతసేపు బయట కూర్చుందామని. ఈ కుర్చీలోనే మొబైల్ పెట్టింది, ఆ వీడియోని రికార్డ్ చేసిన అనమాట ఫస్ట్లో. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా దాన్ని లాగేయాలంట, ఆ లాస్ట్లో ఉన్నది దారం ఇచ్చారు కదా, దాన్ని లాగేస్తే ఈ విధంగా క్లోజ్ అయిపోతుందంట. ప్రస్తుతానికైతే కవర్ చేసి పెట్టాను, నో ప్రాబ్లము. ఇవంతా పెద్ద పెద్ద పాలీ హౌస్లు రెండు ఉన్నాయన్నమాట. పైది ఒకటే కాదు, లోపల కూడా ఒకటి ఉంది. వాటి లోపల అంతా చూడండి ఉల్లికోగులేమో నాటినారు, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ పక్కన స్నో కరగలేదు. చూడండి లోపల ఏవో చెట్లు ఉన్నాయి. ఇంకా నేను ఇప్పుడు పెట్టినటువంటి పాలీ హౌస్ అనేది ఇక్కడ ఉంది, చిన్నది, సేమ్ టు సేమ్ అలాంటిదే. చూడండి దీంట్లో లెట్యూస్ ఉంది చూడండి, సూపర్గా ఉంది కదా చూడడానికి. ప్రశాంతంగా కొంతసేపు కూర్చున్నాను, కొద్దిగా చెమట కూడా పడుతుంది, ఎండ కొద్దిగా చురుగ్గా తగులుతుంది అనమాట. ఇదే అనమాట. చూద్దాము చెట్లు ఏ విధంగా పెరుగుతాయో ప్రజెంట్ ఉన్నదానికి ఈ కవర్ వేసిన తర్వాత. అంటే ఇంకా జనవరిలో కొంచెం టెంపరేచర్ కొద్దిగా లో అయిపోతుంది కాబట్టి అప్పుడే చెప్పిండారనమాట. ఇంతకుముందు నేను నాటేటప్పుడే అవ్వ వాళ్ళు నాకు కొద్దిగా చెప్పారనమాట, డిసెంబర్ కానీ జనవరిలో కానీ అట్లా కవర్లు వేయాలని. సో నేనే కొద్దిగా లేట్గా వేసాను, అందరూ నాకంటే ముందుగానే కవర్లు పెట్టేశారు. చూడండి, చైర్ తెచ్చుకొని బయట కూర్చోండా, ఎవరు లేరు, ఒకనే ఉన్నా. ఇంకా ఇంటికి బయలుదేరి వెళ్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని విషయాల్ని చూపిస్తాను. Thank you.